Welcome to N S news. Telangana వీరవనిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాంధీ భవన్లో ఐలమ్మ ఫోటోకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంకు బాలాపూర్ బాలరాజ్, కోట్ల శ్రీనివాస్, సట్ల అంజలి, దుర్గారాణి, రాధిక, పంజావారి ఆంజనేయులు, ప్రశాంత్ కుమార్, రజక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణలోని గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తల్లి తెలంగాణ సాయుధ పోరాట వీరనారి చిట్యాల ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని మరి బసవరాజ్ సారయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారి ఆధ్వర్యంలో, మరి కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో, రజక నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందుకుగాను మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి అలాగే ఈరోజు కనీవిని ఎరగని రీతిలో మరి ఎలాంటి అక్షరాస్యత లేనటువంటి యొక్క ఐలమ్మ గారి పేరును మరి కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ వీరనారి ఐలమ్మగా మరి పేరును పెట్టబోతున్నందుకు గాను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కానీ రజక నాయకులుగా కానీ మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై రజక,
జై జై రజక.
జోహార్ జోహార్. ఐలమ్మ గారి ఆశయాలు.